మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ కార్డియాలజిస్ట్ Mukharjee గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
అయితే సార్, ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇప్పుడు మనం వంటలలో యూజ్ చేసే ఆయిల్స్ కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ కి కారణం అంటున్నారు కదా, సో అది కూడా రీజన్ అయి ఉండొచ్చు అంటారా సడన్ హార్ట్ అటాక్?
ఖచ్చితంగా నూనె ఎక్కువ ఉన్నప్పుడు మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఒక పెద్ద కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేసి పడేశారు అందరూ, అంటే నాతో సహా యూట్యూబ్లో మాట్లాడే వాళ్ళు అందరూ కలిసి క్రియేట్ చేసిన ప్రాబ్లం ఇది. ఏ నూనె మంచిది అంటే పలానా సుబ్బారావు ఒక నూనె మంచిది అంటాడు, పలానా దుర్గారావు మంచిది అంటాడు, పలానా ముఖర్జీ ఇంకోటి మంచిది అంటాడు. ఇది కాదు, మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ ఏదైనా సరే నెలకి మనిషికి అర కేజీ దాటకుండా తీసుకున్నట్లయితే ప్రాబ్లం. ఇప్పుడు నలుగురున్నారు ఇంట్లో, రెండు కేజీలు నూనె వాడుకోండి, ప్రాబ్లం లేదు. అట్లని కొన్ని రకాలైన ఆయిల్స్ మరీ కొన్ని డేంజరస్ ఉంటాయి. వాటిల్లో ప్రధానమైన ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్, అంటే మనం రిపీటెడ్గా రీహీట్ చేయబడిన ఆయిల్ ఎప్పుడు కూడా డేంజరస్ ఆయిల్, అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. అది మాత్రమే కాకుండా కొంతమేరకు మనకి అన్నిటికన్నా మంచి ఆయిల్ ఏంటి అంటే ఆలివ్ ఆయిల్ కానీ కెనోలా ఆయిల్ కానీ వీటిని మంచివి అంటారు. దానికి దానికి అబ్జెక్షన్ ఏమొస్తుందో తెలుసా? తెలుగు ఇళ్ల నుంచి మనం వేపులు చేసుకోవడానికి ఆలివ్ ఆయిల్ పనికిరాదు కదా సార్, అసలు వేపుళ్ళు వద్దు స్వామి అంటే మళ్ళీ వేపుళ్ళు, సో వేపుళ్ళే మంచిది కాదని చెప్తున్నాం కదా, ఆలివ్ ఆయిల్ ఎందుకు వాడమంటే వేపుళ్ళు పనికిరావు అని చెప్పడం మళ్ళీ అదొకటి.
పనికిరాదు.
అంటే వేపుళ్ళు తినకండి, మీరు వేరుశనగ నూనెలో వేపుళ్ళు చేసుకున్నా కోకోనట్ ఆయిల్లో వేపుళ్ళు చేసుకున్నా వేపుళ్ళు తింటే ప్రాబ్లం అవుతుంది, ఎక్కువ తినకండి. ఎస్పెషల్లీ అది రిపీటెడ్గా రీహీట్ చేస్తే ప్రాబ్లం అవుతుంది. కాకపోతే ఆలివ్ ఆయిల్ అందరికీ నచ్చదు, కొంతమందికి టేస్ట్ నచ్చదు, కొంతమందికి కాస్ట్ నచ్చదు. సో అందుకని మిగతా ఆయిల్స్ కూడా వాడుకోవచ్చు, కానీ పరిమితంగా వాడుకుంటే ఎప్పుడూ ప్రాబ్లం ఉండదు. ఎస్పెషల్లీ మీరు కార్బోహైడ్రేట్ ఎక్కువ తింటా ఫ్యాట్ ఎక్కువ తింటుంటే మంచి ఖచ్చితంగా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది.
Yes, right. అయితే సార్, చాలా మందికి స్టన్స్ వేసిన తర్వాత వాక్ చేయాలా వద్దా, ఇంకా చేస్తే ఏదన్నా అవుతుందా అన్న ప్రాబ్లం కంపల్సరీ అందరికీ ఇది ఆలోచన ఉంటుంది సార్. నిజంగానే చెయ్యొచ్చు అంటారా, వాక్ చేయొచ్చు అంటారా ఆఫ్టర్ స్టంట్స్?
అంటే గుండెకి డ్యామేజ్ కాకుండా ఉన్న స్టేజ్లో స్టెంట్స్ వేసిన వాళ్ళకి, గుండెకి కొంత డ్యామేజ్ అయిన తర్వాత స్టెంట్ వేసిన వాళ్ళకి కొంత డిఫరెన్స్ ఉంటుంది. గుండెకి డ్యామేజ్ కాకుండా ఆల్రెడీ మీరు నడుస్తున్నారు, నొప్పి వస్తుంది, మీరు ట్రెడ్మిల్ టెస్ట్ చేసుకున్నారు, పాజిటివ్ వచ్చింది, యాంజియోగ్రామ్ చేశారు, బ్లాక్ ఉంది, స్టెంట్ వేసుకున్నారు, మీరు శుభ్రంగా నడవచ్చు, నడవాలి. నడవడం వల్ల రెండు రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి, నడక వల్ల గుండె ప్రాబ్లం వచ్చే అవకాశం తగ్గడంతో పాటు మీరు నడుస్తున్నప్పుడు కనుక నొప్పి వస్తుంటే ఆల్రెడీ స్టెంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అనే విషయం కూడా తెలుస్తుంది. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మీకే తెలిసిపోతుంది. నడుస్తున్నారు మీరు, స్టెంట్ వేసుకున్న తర్వాత నడుస్తున్నప్పుడు డిస్కంఫర్ట్ వస్తుంది అనుకోండి, ఓకే ఏదో ప్రాబ్లం వచ్చింది. స్టెంట్స్లో కొంతమందికి రీబ్లాక్స్ వస్తాయి సెవెన్ టు టెన్ పర్సెంట్ మందికి, అందుకోసమని నడుస్తుంటే ఆ విషయం తెలుస్తుంది. కాకపోతే గుండె డ్యామేజ్ అయిన తర్వాత కొంతమందికి స్టెంట్ వేసే అవకాశం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ అటాక్ వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ గ్యాస్ అనుకుని అది ఇది అనుకుని తర్వాత హాస్పిటల్కి రీచ్ అయిన తర్వాత స్టెంట్ చేస్తే కొంతమేరకు గుండె పంపింగ్ వీక్ అయిపోతుంది, అది మళ్ళీ నార్మల్ కాదు. కొంతమంది ఏంటంటే నాలుగు రోజుల తర్వాత వచ్చి చేయించుకుంటారు.
నాలుగు రోజుల నుంచి పెయిన్ వస్తూ ఉంటుంది, నాలుగు రోజుల తర్వాత వచ్చి చేస్తారు. కొంతమంది ఏంటి హార్ట్ అటాక్ వస్తుంది అని చెప్పినా కూడా నెమ్మదిగా ఒక రోజు చేద్దాం, రెండు రోజులు చేద్దాం అని డిలే చేసేస్తారు. గుండె డ్యామేజ్ అయిపోతుంది. గుండె డ్యామేజ్ అయిపోయిన తర్వాత స్టెంట్ వేసుకుంటే అప్పుడు ఎంత మేరకు నడవాలి, ఎంత లిమిట్స్లో నడవాలి అనే విషయాలు ఎకోకార్డియోగ్రామ్ చేసిన తర్వాత డాక్టర్లు చెప్తారు. కాబట్టి గుండె పంపింగ్ వీక్గా ఉంటే కనుక మీ కార్డియాలజిస్ట్ ఏం చెప్తే, ఎంత నడవమని చెప్తే అంతవరకు నడవండి. వాళ్ళకి కూడా నడక అనేది ఇంపార్టెంటే, నడక అనేది కంపల్సరీ నడవాలి. కానీ వాళ్ళకి కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఎంతవరకు నడవాలనేది ప్రతి ఇండివిజువల్ పేషెంట్లో డిఫరెంట్గా ఉంటుంది. అది కార్డియాలజిస్టులు చూసి దాన్ని బట్టి ఎక్సర్సైజ్ ప్రిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఎస్, అలాగే సార్ జిమ్ విషయానికి వస్తే కూడా చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. కొంతమంది చేయొద్దు అంటున్నారు, కొంతమంది చెయ్యాలి అంటున్నారు, దానికి బెటర్ గా వాక్ అయితే బెటర్ అంటున్నారు. అసలు జిమ్ విషయానికి ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు ఏరోప్లేన్లో వెళ్తున్నాం, అక్కడక్కడ కూలిపోయినా ఏరోప్లేన్లో వెళ్లకుండా ఉంటే మంచిదని. అంటే మీరు నడుస్తాను ఇక్కడ నుంచి చెన్నై దాకా లేకపోతే ఢిల్లీ దాకా అంటే కుదిరేది పని కాదు. జిమ్ అనేది అవసరం, ఎందుకంటే జిమ్ చేయటం వల్ల గుండె జబ్బులు తగ్గుతాయి. కానీ కొంతమంది జిమ్ చేస్తున్నప్పుడు కూడా చనిపోవడం మనం చూస్తున్నాం. జిమ్ చేయటం వల్ల కాదు, జిమ్ చేస్తున్నప్పుడు కూడా చనిపోతున్నారు. అంటే మీరు జిమ్లో సీసీ కెమెరా ఉంది కాబట్టి జిమ్లో చనిపోయిన వాళ్ళ సంగతి తెలుస్తుంది, కానీ బాత్రూంలో ఎంతమంది చనిపోతారో మీకు తెలియదు, ఇంకా ఎక్కువ మంది చనిపోతారు. అందుకని బాత్రూంలోకి వెళ్ళకపోతే పని జరగదు కదా. జిమ్కి మనం ఖచ్చితంగా వెళ్ళి చేసుకోవాలి. కానీ ఒక్కసారి కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే ప్రాబ్లం ఏమీ లేదు. అంటే పక్కనున్న సుబ్బారావు గారు డెబ్బై కేజీలు ఎత్తుతున్నారని మీరు కూడా ఫస్ట్ రోజే డెబ్బై కేజీలు ఎత్తడానికి ప్రయత్నం చేస్తే ప్రాబ్లం అవుతుంది. నెమ్మదిగా పెంచుకోవాలి వెయిట్స్ చేయటం అనేది. రెండోది, మీరు బాగా డీహైడ్రేట్ అయిపోయిన స్టేజ్లో, ఎస్పెషల్లీ సమ్మర్లో కనుక ఆ టైంలో కనుక మీరు పంటి బిగువుని బట్టి ఇంకా ఎక్కువ చేయాలని ప్రయత్నం చేస్తున్నారంటే ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. మూడోది, కొంచెం మీరు బరువులు ఎత్తున్నప్పుడు కళ్ళు తిరుగుతుంటే మాత్రం గుండె జబ్బు ఒక్కసారి ఏమన్నా ఉందా లేదా పరీక్షలు చేసుకొని తర్వాత చేసుకోవాల్సి ఉంటుంది. నాలుగోది, కొన్నిసార్లు మనకు వైరల్ ఫీవర్ వచ్చి తగ్గిన ఫేజ్లో కొన్నిసార్లు సబ్ క్లినికల్గా మనకు తెలియకుండానే గుండె కొంత ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఫేజ్లో మనం వైరల్ ఫీవర్కి ముందు ఎంత చేసేవాళ్ళమో అంతే లెవెల్లో ఎక్సర్సైజ్ చేస్తే ప్రాబ్లం అవుతుంది, అది కూడా చేయకూడదు. కాబట్టి మనం స్లోగా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటా పోతే మనకి ఏమన్నా ప్రాబ్లం అయ్యే అవకాశం తక్కువ. కాబట్టి జిమ్ చేయటం వల్ల హార్ట్ అటాక్స్ ఓవరాల్గా తగ్గే అవకాశం ఉంటుంది. కాకపోతే ఆ జిమ్ చేయటం అనేది సేఫ్గా ఎలా చేయాలనేది కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటే చాలు.
అంటే హెవీ వెయిట్స్ ఏం కాదు అంటారా?
స్లోగా చేస్తే ఏం కాదు మా. ఇప్పుడు మీరు స్లోగా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ పోతున్నారు. ఇప్పుడు ఇవాళ నేను ఒక ఇరవై కేజీలు లిఫ్ట్ చేశాను, రేపు నలభై కేజీలు లిఫ్ట్ చేశాను, ప్రాబ్లం కాదు.
అవును పెట్టాను, అవును
ఒక పది రోజులు నేను ఇరవై కేజీలే లిఫ్ట్ చేశాను, తర్వాత నుంచి ఇరవై రెండు పాయింట్ ఐదు కేజీలు లిఫ్ట్ చేస్తున్నాను, తర్వాత ఇంకొక త్రీ వీక్స్ పోయిన తర్వాత ఇరవై నాలుగు కేజీలు లిఫ్ట్ చేస్తున్నాను.
చేశాను, అవును
అట్లా స్లోగా పెంచుకొని నేను ఫార్టీ కేజీస్కి వస్తే నేను హండ్రెడ్ కేజీస్ కూడా లిఫ్ట్ చేయొచ్చు.
పెంచుకుంటూ వెళ్తే
స్లోగా చేసుకోవాలి, అది గ్రాడ్యువల్గా చేయాలి. అంతేగాని జిమ్లో ఎట్లా ఉంటుందంటే కొంత పోటీ ఉంటుంది.
అవును
కొంత పోటీ ఉంటుంది. ఇదిగో వాడు లిఫ్ట్ చేస్తున్నాడు, మనం కూడా లిఫ్ట్ చేయాలి అనే ఇది ఉంటుంది. ఆ కాంపిటీషన్ ఉండకూడదు.
కంపల్సరీ ఉంటుంది.
మన బాడీకి మనకే కాంపిటీషన్. మనం నిన్న ఎంత చేసామన్న దాన్ని మెరుగు చేసుకోవడానికి మనం చూడాలి, అంతేగాని పక్కన వాళ్ళతో కాంపిటీషన్ పెట్టుకోకూడదు.
That is that is protein powders వల్ల కూడా ఏదైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారా?
అంటే ప్రోటీన్ పౌడర్స్ ఒక పెద్ద సబ్జెక్ట్ సపరేట్గా. ఎందుకు అని అంటే ప్రోటీన్ పౌడర్స్లో చాలా రకాలు ఉన్నాయి, దాంట్లో నాణ్యత విషయంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రోటీన్ ప్రాజెక్ట్ అని ఒక స్టడీ నిర్వహించారు. లివర్ డాక్ అని ఒక ఆయన ఉంటాడు ట్విట్టర్లో, అబీ ఫిలిప్స్ అని, కేరళలో ఉంటాడు. ఆయన ప్రోటీన్ ప్రాజెక్ట్ అని చెప్పి ఇండియాలో దొరికే ప్రోటీన్స్ అన్ని తీసుకొని వాటిని అన్నింటినీ పరిశోధన చేశాడు. ఆయన డబ్బులు పెట్టుకొని ఒక ల్యాబ్కు సబ్మిట్ చేసి దీంట్లో ఎంత ప్రోటీన్ ఉంది, వాళ్ళు చెప్పినంత ప్రోటీన్ ఉందా లేదా, దీంట్లో ఏమైనా మలినాలు ఉన్నాయా అన్నీ స్టడీ చేసి పబ్లిష్ చేశాడు ఆయన. సో దాన్ని బట్టి చూస్తే మనకి ఇండియాలో దొరికే ప్రోటీన్ పౌడర్స్లో సగం వరకు అన్ని కల్తీ ప్రోటీన్ పౌడర్సే ఉంటున్నాయి. వాటి వలన ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఏంటంటే ప్రోటీన్ తినేది ఎందుకు తింటున్నారు? ప్రోటీన్ తిన్నప్పుడు మనకి మజిల్ పెరుగుతుంది అని తింటున్నారు. మజిల్ పెరుగుతుందా మనం అంటే మనం కేవలం ప్రోటీన్ తినటం వల్ల మాత్రమే పెరగదు. ప్రోటీన్ తినడంతో పాటు మనం జాగ్రత్తగా ఎక్సర్సైజ్ కూడా చేసుకొని అంటే పెరుగుతుంది.
జిమ్ అవును.
కానీ ఇంకేదైనా ఈజీ పదార్థం ఉందా? ఈజీ పదార్థం ఏంటంటే కొంచెం స్టెరాయిడ్ ఉంటుంది. ఆ బిళ్ళలు కొంచెం దాంట్లో కలిపేసాం అనుకోండి, ఆ ప్రోటీన్ పౌడర్ తీసుకున్నప్పుడు సడన్గా బాడీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అదే ప్రోటీన్ పౌడర్ వీళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకని కల్తీ ఉన్న ప్రోటీన్ పౌడర్స్ తీసుకున్నప్పుడు దాంతో సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది. దాంట్లో జాగ్రత్తగా ఉండాలి. సో అందుకని స్టాండర్డ్ ప్రోటీన్ పౌడర్స్ జాగ్రత్తగా చూసి తెచ్చుకుంటే ప్రాబ్లం ఉండే అవకాశం తక్కువ. బట్ అప్పుడు కూడా ప్రోటీన్ ఏంటంటే ప్రోటీన్ మనకి ఎక్స్క్రీట్ అయ్యేది యూరిన్లోంచి వెళ్ళిపోతుంది. యూరిన్లోంచి వెళ్ళిపోతుంది కాబట్టి యూరిన్లో కిడ్నీలో ట్యూబ్యూల్స్ ఉంటాయి. ఆ ట్యూబ్యూల్స్ కొంత మేరకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఎక్కువ ప్రోటీన్ ఒక్కసారి ఇచ్చినప్పుడు. అందుకని ఏం చేయాలంటే వాటర్ ఎక్కువ తాగాలి ప్రోటీన్ తీసుకుంటున్నప్పుడు. ఎక్సర్సైజ్ చేయకుండా ప్రోటీన్ తాగకూడదు, ఎక్సర్సైజ్ చేస్తేనే ప్రోటీన్ తాగదు. అది అట్లా కాకుండా కొన్ని రోజులు వారంలో ఒకటి రెండు రోజులైనా మీరు హాలిడే ఇవ్వాలి, ప్రోటీన్ ఫ్రీ హాలిడే ఇవ్వాలి కిడ్నీస్కి. సో ఈ జాగ్రత్తలు కనుక మనం తీసుకున్నట్లయితే, ఒకటి మనం ప్రోటీన్ తీసుకున్నప్పుడు వాటర్ ఎక్కువ తాగటం, రెండోది అక్కడక్కడ హాలిడేస్ ప్రోటీన్ ఫ్రీ హాలిడేస్ ఇవ్వడం, తర్వాత మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మాత్రమే ప్రోటీన్ తీసుకోవడం.
ఇవ్వడం తీసుకో.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ప్రోటీన్తో ప్రాబ్లం వచ్చే అవకాశం తక్కువ, కల్తీ లేకపోతే.
Yes, right sir, thank you sir.
నమస్తే.